నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత తన జీవితాన్ని కెరీరు, విహారయాత్రలతో ఆస్వాదిస్తుంది. అయితే కొద్ది కాలంగా అనారోగ్యం వల్ల ఆమె సినిమాలను ఆచితూచి ఎంచుకుంటుంది. ఇప్పుడిప్పుడే తన కెరీర్ను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్న ఆమె తాజాగా మీడియాలో హాట్ టాపిక్గా మారారు. నాగ చైతన్యతో శోభిత ధూళిపాలతో నిశ్చితార్థం తర్వాత సమంత లైఫ్ గురించిన కొన్ని ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. ఆ క్రమంలో సమంత తాజాగా పోస్ట్ చేసిన తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. ఆ వివరాల్లోకి వెళితే, నాగచైతన్య నిశ్చితార్థం తర్వాత సమంత కూడా రెండో పెళ్లి గురించి చర్చ తెరపైకి వచ్చింది. ఓ ప్రముఖ ఆంగ్ల దినపత్రిక కథనం ప్రకారం ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజుతో ఆమె డేటింగ్ చేస్తుంది. ఆయన ఇప్పటికే వివాహితుడు. ఆయనతో అఫైర్ కొనసాగిస్తుందనే వార్తలు సంచలనం రేపాయి. దాంతో ఆమె డేటింగ్ వ్యవహారంపై అనేక కథనాలు మీడియాలో వెలుగు చూశాయి. ఇదిలా ఉండగా సమంత ప్రస్తుతం ప్రియాంక చోప్రా నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ తెలుగు వెర్షన్లో నటిస్తుంది. ఈ సినిమాలో వరుణ్ ధావన్తో కలిసి నటించింది. అయితే ఈ సినిమా కొద్ది నెలలుగా రిలీజ్ వాయిదా పడుతూ వస్తుంది. ఇటీవలే ఈ సినిమా ప్రమోషన్స్ ముంబైలో భారీగా ప్రారంభమయ్యాయి. అయితే ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయ్యేందుకు రెడీ అవుతుంది. సమంత జీవితంలో ఈ రెండు విషయాలు ప్రస్తుతం కీలకంగా మారాయి. ఇలాంటి డేటింగ్, సినిమా రిలీజు వార్తల నేపథ్యంలో ఆమె నర్మగర్భంగా పెట్టిన పోస్టు అందరినీ ఓ రకమైన క్యూరియాసిటీని పెంచింది. దాంతో ఆమె తన రెండో పెళ్లి గురించి ఏదైనా చెబుతుందా, లేదా తన సిటాడెల్ సినిమా గురించి విశేషాలు ఏమైనా చెబుతుందా, లేదా కొత్త సినిమా గురించి ఏమైనా వెల్లడిస్తుందా అనేది ఆసక్తిగా మారింది. ఇక సమంత పోస్ట్ చేసిన స్టోరీ వివరాల్లోకి వెళితే, ఏదో ఒక విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. నా జీవితంలో స్పెషల్ డే. నా లైఫ్లో ప్రత్యేకమైన ఓ విషయం గురించి నా ఇన్స్టాగ్రామ్ అప్డేట్ కోసం ట్యూన్ అవ్వండి అని సమంత మెసేజ్ పెట్టింది. దాంతో ఈ ముద్దుగుమ్మ ఏం చెప్పబోతుందనే విషయం మరింత ఆసక్తిని రేపింది. మరి సమంత ఏ విషయం చెప్పబోతుందని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేం పోతుందా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.